హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ ఎన్బివి సుబ్బారావు. మొట్టమొదటిగా ఈ మధ్య కాలంలో మనకున్నటువంటి రెండు బుక్స్ JEE NEET preparation చేసేటువంటి పిల్లల కోసం అన్స్టాపబుల్ అండ్ బియాండ్ ర్యాంక్స్ విపరీతంగా సేల్స్ పెరిగింది. ఈ బుక్ అర్థం చేసుకుని మీ యొక్క ప్రిపరేషన్ లో భాగం చేసుకున్నటువంటి పిల్లలందరికీ కూడా మొట్టమొదటిగా నా యొక్క ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. మన తెలుగు రాష్ట్రాలలో JEE NEET అనేటువంటిది ఒక పెద్ద కల. మరి ఇప్పుడు ఇరవై ఇరవై ఆరులో ఈ JEE NEET రాయబోతున్నటువంటి పిల్లలకి ఈ కమింగ్ ఫ్యూ మంత్స్ చాలా క్రూషియల్. ఇక్కడ మనకున్నటువంటి ఎక్స్పీరియన్స్ లో ప్రతి సంవత్సరం కూడా చాలా మందిని చూస్తూ ఉంటాం. ఈ చివరి టైంలో ఎంతో మంది బౌన్స్ బ్యాక్ అయ్యేటువంటి వాళ్ళు ఉంటారు. ఎంతో మంది పరిస్థితిని అర్థం చేసుకోక రకరకాల ప్రెజర్స్ వల్ల, ప్రయాణం మీద స్పష్టత లేకపోవటం వల్ల ఇప్పుడు వరకు ముందుకొచ్చి వెనకబడేటువంటి వాళ్ళని చూస్తూ ఉంటాం. రెండు రకాలు. మరి ఈ టైంలో చాలా సింపుల్ గా ఇన్ని సంవత్సరాలు పడినటువంటి కష్టం మీకంటూ ఫలితాన్ని ఇవ్వాలి అంటే ఏం చెయ్యాలి? చూసుకోవలసినటువంటి జస్ట్ ఐదు పాయింట్. జనరల్ గా స్టూడెంట్స్ చేసేటువంటి ఐదు Mistakes మనం చెయ్యకుండా వాటిని అధిగమించగలిగితే మీ సక్సెస్ రేట్ అనేటువంటిది మారిపోతుంది. సో అందుకే ఒకసారి ప్రశాంతంగా ఏ డిస్ట్రాక్షన్ లేకుండా ఈ వీడియోని చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు పేరెంట్స్ అయితే జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. మీ పిల్లల యొక్క ఆ JEE NEET ప్రిపరేషన్లో మీ వంతు సహాయాన్ని ఈ వీడియో ద్వారా వాళ్ళకి అందించండి. ఈ Mistakes లో మొట్టమొదటిది ఏమిటంటే మనం ఎన్ని గంటలు చదివామన్నటువంటిది కాదు, ఎన్ని మార్కులు అనేటువంటిది. మరొకసారి చెప్తున్నా, ఈ వీడియో సెకండ్ ఇయర్ ప్రిపరేషన్ అంటే రివిజన్ లో ఉన్నటువంటి పిల్లల కోసం మాత్రమే, ఇది ఫస్ట్ ఇయర్స్ వాళ్ళ కోసం కాదు. ఈ సెకండ్ ఇయర్ లో ఈ లాస్ట్ ల్యాప్ లో ఏవైతే ఇబ్బందులు వస్తాయో దాన్ని ఆధారం చేసి చెప్తున్నటువంటి విషయాలు మాత్రమే. సో మొట్టమొదటిది ఎన్ని గంటలు అనేటువంటిది కాకుండా ఎన్ని మార్కులు అనేటువంటిది ఇంపార్టెంట్. మీ టార్గెట్ త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడా, సెవెన్ ట్వంటీకి సెవెన్ ట్వంటీనా, టూ ఎయిటీయా, జేఈలో అయితే టూ సిక్స్టీయా, టూ ఫార్టీయా, టూ హండ్రెడా, వన్ ఎయిటీయా, వన్ ఫార్టీయా, వన్ ట్వంటీయా ఆర్ హండ్రెడ్ క్రాస్ చేయటమా? ఇది ఇది మీరు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. ఎవరో రెండు వందలు దాటితేనో, నూట యాభై దాటితేనో, లేదా రెండు వందల డెబ్బై, ఎనభై, తొంభై వస్తేనే సక్సెస్ అని అనుకోవద్దు my dear students. మీరు ఈ రెండు లేదా నాలుగు సంవత్సరాలు పడినటువంటి కష్టం మీకు ఏదో ఒక రూపేణా, అది ఐఐటిలో కాకపోవచ్చు, ఎన్ఐటిలో కాకపోవచ్చు, లేదా ప్రైవేట్ యూనివర్సిటీలో కావచ్చు, ఏదైనా కానివ్వండి, ఈ ప్రయాణంలో సిన్సియర్గా ఉన్నటువంటి పిల్లలు ఆ ఆ స్థాయిల్లో మంచి స్థాయి కంటే మీరు హ్యాపీ అవ్వాలి అంటే ఇప్పుడున్నటువంటి పర్సన్ అర్థం చేసుకుని మీరు ఎన్ని గంటలు చదివామనేటువంటిది కాకుండా మీ మార్క్స్, నీవు ఎయిటీ మార్క్స్లో ఉంటే హండ్రెడ్ క్రాస్ చేయటం ఎట్లా, వన్ ట్వంటీలో ఉంటే వన్ ఫిఫ్టీ క్రాస్ చేయటం, ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్కి రావటం, లేదా వన్ ఫిఫ్టీలో ఉంటే వన్ ఎయిటీ లేదా టూ హండ్రెడ్కి రావటం, టూ హండ్రెడ్లో ఉంటే టూ ట్వంటీకి రావటం, టూ ఫార్టీ, ఏదో ఒకటి మీరు మీకున్నటువంటి స్థాయిలో మీరు చేసినటువంటి మీకు వచ్చిన వంద మార్కులు, ఎనభై మార్కులు, నూట యాభై మార్కులు, రెండు వందల మార్కులు ముందు మీరు గౌరవించకపోతే ఎవరు గౌరవిస్తారు చెప్పండి నాన్న. వాళ్ళకి కావాలి ఆ రెండు వందల డెబ్బై వచ్చేవాళ్ళు, రెండు వందల ఎనభై వచ్చేవాళ్ళు, అదే నీట్లో ఏడు వందల పైన వచ్చేటువంటి వాళ్ళు. నాన్న మనకున్నటువంటి నీట్లో ఐదు వందల యాభై మార్కులు వస్తుంటే అది మనకి ఇంపార్టెంట్, ఆరు వందలు ఇంపార్టెంట్. మీరు ఆ మాయలో పడొద్దు, మీరు టార్గెట్ పెట్టుకోండి. మీకున్నటువంటి మీరు అచీవబుల్ టార్గెట్ని చూడండి. ఆ అచీవబుల్ టార్గెట్ ఫిఫ్టీన్ డేస్లోనో ట్వంటీ డేస్లోనో వన్ మంత్లో చేయగలిగితే మీకు వచ్చేటువంటి ఎనర్జీ వేరే ఉంటుంది. సో కాబట్టి మొట్టమొదటి పాయింట్ ఏమిటంటే మీరున్నటువంటి స్థాయిని మీరు ఫస్ట్ గౌరవించండి. ఆ స్థాయి నుంచి నెక్స్ట్ స్థాయికి ఎలా వెళ్ళాలి, మీ టార్గెట్ ఏమిటి అనేటువంటిది మీరు స్పష్టంగా ఉండండి, దాన్ని మీరు వాల్యూ చేయండి. That is first point. మీరు వాల్యూ చేయకుండా హై మార్క్స్ మాత్రమే మైండ్లో పెట్టుకుంటే మీరు చేసేటువంటి పనికి విలువ లేకుండా పోతుంది. My dear students, చాలామంది చాలా ఎమోషనల్గా మెంటల్గా ఇబ్బంది పడుతున్నటువంటి అనేక మంది మనకి ఎవ్రీ వీక్ మనం కలుస్తూ ఉంటాం. సో కాబట్టి this is first point. రెండవది, మనం మన యొక్క పని మీద విజయాన్ని సాధించడం. ఇక్కడ రెండు రకాలుగా చూద్దాం. ఒకటి హాస్టల్ స్టూడెంట్స్, ఇంకొకటి non hostel students. Non hostel students అయితే సోషల్ మీడియా మీద మీరు విజయాన్ని సాధించారా లేదా, ఇంటికి వచ్చిన తర్వాత సోషల్ మీడియా మాయలో ఉంటున్నారా, ఇది క్వశ్చన్ నెంబర్ వన్ వీళ్ళకి. అదే హాస్టల్ స్టూడెంట్స్ అయితే హాస్టల్ స్టూడెంట్స్ సోషల్ మీడియా అనేటువంటి ఎక్స్పోజర్ ఎట్లాగా ఉండదు. కానీ మీరు మీ స్టడీ అవర్లో ఆ కాంప్లియన్స్ అంటే అలా నడుస్తుంది అంతే, ఆ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత హ్యాపీనెస్ ఉండదు, ఏదో నడిచిపోయింది అంతే. ఆ తెలియనటువంటి ఆ సంతృప్తి భావన, సంతృప్తి భావన కూడా అనలేము దాన్ని, అసంతృప్తి భావనే అనాలి. కానీ బట్ మీరు గంటల తరబడి ఆ బుక్స్ తో ఉంటారు, కానీ అసంతృప్తిగా ఈరోజు చేసేంలే మరలా అంటే అది ఆ ఆ ప్రిపరేషన్ కానీ ఆ టైం కానీ మీకు కాన్ఫిడెన్స్ ఇవ్వదు. దీన్నే ప్లాటూ స్టేజ్ అంటాం. మన ఈ బుక్ లో రాసినటువంటి వాటిలో అదొక అంశం, ప్లాటూ స్టేజ్. ఈ టైంలో అక్కడ రిజల్ట్ ఏం కనిపించదు. సో తెలియకుండానే మనం సెల్ఫ్ డిమోటివేట్ అయిపోతూ ఉంటాం. రోజు ఎందుకు మొదలైందో ఎందుకు అయిపోయిందో కూడా మనకు తెలియనటువంటి పరిస్థితులు అయిపోతూ ఉంటుంది. సో ఆ స్టేజ్ లో ఉన్నామా వీటిని మనం, ఎందుకంటే మనం ఉదయం లేచిన వెంటనే మన టార్గెట్ ఫిక్స్ అయితే, నేను ఫిజిక్స్ లో ఈ రోజు ఇది, కెమిస్ట్రీలో ఇది, బయాలజీలో ఇది, లేదా మ్యాథ్స్ లో ఇది, మీ యొక్క విభాగానికి సంబంధించి మీరు డిసైడ్ అయ్యి ఈవినింగ్ అయ్యేటప్పటికి దానిలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మీరు కంప్లీట్ చేసినా మీకు వచ్చే ఎనర్జీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది నాన్న. అది బయట నుంచి మోటివేషన్ అనేటువంటిది బయట నుంచి రాదు my dear students. అదొక ఫైర్ మోటివేషన్ అంటే ఆరిపోతుంది ఏదో టైంలో. ఆ ఇంటర్నల్ మోటివేషన్ రావాలి. అగ్నిపర్వతం లాగా ఆ లోపట అది ఆ వేడితో అట్లా ఉంటూనే ఉంటుంది. ఇక మూడవది సబ్జెక్ట్ వైజ్ మనకున్నటువంటి ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీ లేదా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్ట్రాటజీ. అందుకే ఒక సబ్జెక్ట్ తర్వాత ఒక సబ్జెక్ట్కి వెళ్ళటానికి ఆ ఉత్సుకత, ఆ ఆనందం మారుతూ ఉండాలి. ఒక టైం తర్వాత మన ఉత్సాహం రెట్టింపు అవ్వాలి. అప్పుడు మీరు రైట్ స్థాయిలో ఉన్నట్టు లెక్క. మీరు తెలియకుండానే లో ఫీల్ అయిపోతుంటే ఒకదాని తర్వాత ఒకటి కొంచెం దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. అదే ఫిజిక్స్ ఉంది, కాన్సెప్చువల్ స్ట్రెంగ్త్ అని. ఇప్పుడు ఈ టైం వచ్చేటప్పటికి ప్రీవియస్ క్వశ్చన్స్ పర్టికులర్ చాప్టర్స్, నీ ఫేవరెట్ టాపిక్స్, నీకు అప్రోచబుల్ టాపిక్స్, వీటి మీద నీకు ఐడియా రాకుండా మీరు ఎన్ని గంటలు కష్టపడినా మీకు ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఆ పాత్ మీద మనం ప్రయాణించే పాత్ మీద మనకి ఆ కంట్రోల్ ఉండదు, ఏదో నడిచిపోతూ ఉంటుంది, గాలికి వెళ్ళిపోతూ ఉన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు అదే కెమిస్ట్రీకి వచ్చేటప్పటికి సర్టెన్ కేసెస్ రిటెన్షన్ ఎక్కువ ఉండాలి, అంటే దాన్ని మళ్ళీ రీకాల్ చేయటము కొన్ని అంశాల్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఫిజికల్ కెమిస్ట్రీలో కానివ్వండి, ఇన్ఆర్గానిక్ లో కానివ్వండి. అదే బయాలజీ అయితే flash cards, mind maps each chapter కి చేసుకోవటం నీ అంత నీరుగా, అంటే తప్ప బయట ఏదో బుక్ దొరుకుతుంది కదా అని చూస్తే ఏం ఉపయోగం ఉండదు, జీరో జీరో ఉపయోగం. నువ్వు చదివిన తర్వాత ఒక చాప్టర్ని కూర్చుని కంప్లీట్ మైండ్ మ్యాప్ నువ్వు చేసుకోగలిగితే, అందులో కీ పాయింట్స్ నువ్వు రాయగలిగితే, నీ జర్నీని నువ్వు వాల్యూ చేసి ఎక్కడ ఇబ్బంది పడ్డావో ఆ కీ పాయింట్స్ నువ్వు ఎంపసిస్ చేసుకోగలిగితే నీ నీ విజయాన్ని ఎవరు ఆపలేరు. అదే మ్యాథమెటిక్స్కి వచ్చేటప్పటికి I mean conceptual comprehension చేసుకుంటూ ప్రాక్టీస్లో, ఇప్పుడు ఈ టైంలో ఫస్ట్ ఇయర్లో సెకండ్ ఇయర్లో ఉన్నావు కాబట్టి ఈ టైంలో ప్రాక్టీస్, స్పీడ్, యాక్యురసీ ఈ మూడు అంశాల మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. సో ఇలా సబ్జెక్ట్ వైజ్ అప్రోచ్, అందుకే టూ అవర్స్ టూ అవర్స్ తర్వాత సబ్జెక్ట్ మారితే మనకి ఆ ఉత్సాహం రెట్టింపు అవ్వాలి. My dear students, మరొకసారి చెప్తున్నా, మీ టార్గెట్ వంద మార్కులు కావచ్చు, నూట యాభై మార్కులు కావచ్చు, రెండు వందలు కావచ్చు, లేదా మూడు వందలకు మూడు వందలు కావచ్చు, లేదా ఫోర్ ఫిఫ్టీ కావచ్చు, ఫైవ్ ఫిఫ్టీ కావచ్చు, సిక్స్ హండ్రెడ్ కావచ్చు, లేదు సెవెన్ ట్వంటీకి సెవెన్ ట్వంటీ కావచ్చు. ఇక నాలుగవది మాక్ టెస్ట్. మాక్ టెస్ట్ జరిగిన తర్వాత యాక్టివ్ లెర్నింగ్ ఉండాలి. మాక్ టెస్ట్ నుంచి చాలా మంది ఏంటంటే ఆ ఎర్రర్ లిస్ట్ రాయటము, ఇది ఇలా జరిగింది కదా అని అక్కడ వదిలేయటమో చేస్తూ ఉంటారు. ఆ యాక్టివ్ లెర్నింగ్ అంటే ఎక్కడ మనకి అప్రోచబుల్, ఎక్కడ మిస్ అవుతున్నాము అనేది చాలా జాగ్రత్తగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మాక్ టెస్ట్ టైంలో, గ్రాండ్ టెస్ట్ టైంలో జరిగినటువంటి ఆ మూడు గంటలు ఈ ప్రపంచంలో నీకు తప్ప ఏం జరిగింది అనేది ఎవరికి తెలియదు. ఒక్కసారి నువ్వు ఐదు నిమిషాలు ఆ మూడు గంటలు ఏం జరిగింది, నీకు ఇబ్బంది వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి ఎమోషనల్ డిస్టర్బెన్స్ జరిగింది, ఎమోషనల్ బ్యాలెన్స్ జరిగింది, నేను ఎక్కడ వీక్ అయ్యాను అనేటువంటిది మనం జాగ్రత్తగా ఆలోచించాలి. అది ఆలోచించి అక్కడి నుంచి మనకి దగ్గరలో ఉన్నటువంటి క్వశ్చన్స్, మిస్ అయినటువంటి క్వశ్చన్ మీద స్ట్రెంగ్త్ సాధించాలి. ఇది వేరే వీడియో చేద్దాం. అంటే ఈ మాక్ టెస్ట్కి సంబంధించి ఒక నాలుగు పద్ధతులు మనం ఏం పాటించాలి అనేటువంటిది. ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నా దగ్గర ఒక పిల్లవాడికి మ్యాథమెటిక్స్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో చేసేస్తూ ఉండేవాడు. హండ్రెడ్కి హండ్రెడ్ రావాల్సినటువంటి పిల్లవాడు, కానీ ఒక్క క్వశ్చన్ రెండు క్వశ్చన్లు పోతా ఉండేవి. కానీ ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ మినిట్స్లో చేసేవాడు. మెయిన్స్ గురించి చెప్తున్నా. ఎక్కడ ప్రాబ్లము ఎంత చెప్పినా సరే మనం అలా ఒక సెవెన్ ఎయిట్ ఎగ్జామ్స్ ట్రాక్ చేసి ఎక్కడ ప్రాబ్లం వస్తుందని చూస్తే చాలా ఆశ్చర్యపోయినటువంటి రిజల్ట్ వచ్చింది. ఈ పోయినటువంటి క్వశ్చన్స్ లో ప్రతి చోట కూడా చాలా simple calculation, two three jar six బదులు ఫైవ్ రాయటము, అలాంటి సిల్లీ Mistakes చేసినటువంటి సందర్భం. సో ఎప్పుడైతే ఈ ప్యాటర్న్ మనం కనుక్కున్నామో ఆ పిల్లవాడికి అర్థమైన తర్వాత అది కరెక్ట్ అయ్యింది. సో ఇది ఇది క్లారిటీ కావాల్సినటువంటి యాక్టివ్ లెర్నింగ్ అంటే. లాస్ట్ పాయింట్ ఏమిటంటే first believe yourself, respect your result. అదే టైంలో have Courage to love your mistakes. మిమ్మల్ని మీరు అభిమానించుకుంటూనే, మిమ్మల్ని మీరు వాల్యూ చేసుకుంటూనే, మీకు మీరు బిలీవ్ చేసుకుంటూనే మీ తప్పుల్ని అర్థం చేసుకునేటువంటి కరేజ్ కూడా మీకు ఉండాలి. సో ఈ ఐదు పాయింట్స్ ఈ చివరి ల్యాప్లో మీరు రోజువారీ మైండ్లో పెట్టుకుంటే, ఈ యాక్టివిటీకి సంబంధించి జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మీ విజయం తథ్యం. So wish you all success my dear lovely students. Parents ఎవరైతే ఇది చూస్తున్నారో అర్థం చేసుకోండి, వాళ్ళకి సరైనటువంటి విధంగా కమ్యూనికేట్ చేయండి, లేదా ఇద్దరూ కలిపి చూసి ఇద్దరు మాట్లాడుకోండి. ఈ ఐదు పాయింట్ల మీద మీ పిల్లల్ని చెప్పమనండి. మీరు మీరు వినండి, మీరు చెప్పొద్దు, వాళ్ళని చెప్పమనండి, వినండి. మీరు ఇవ్వాల్సినటువంటి సలహా ఉంటే ఇవ్వండి. ఎప్పుడైతే వాళ్ళు చెప్పారో వాళ్ళకు మంచి క్లారిటీ వచ్చినట్టే ఆచరించడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. Thank you, thank you very much for watching this video. మీ విలువైనటువంటి అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి.